గరిక పూజల గొనుచును ధరజనులను గాచునట్టి ధార్మిక మూర్తి వరసిద్ధి బుద్ధి తోడుత వరచింతామణి గణపతి వరముల నిమ్మా. గిరిసుతుడాయనగన్ కరమరదగు ప్రేమతోడ కాచెడు తండ్రి వరసిద్ధి బుద్ధి తోడుతుగా వరచింతామణి గణపతి వరముల నిమ్మా. కరిముఖనతులను గొనుచున్ పరిజనములగావుమయ్య పరమానంద వరసిద్ధి బుద్ధి తోడుత వరచింతామణి గణపతి వరముల నిమ్మా. వీక్షక సన్మిత్రులకు అందరకు నమస్సుమాంజలు. అనంతచ్ఛంద పద్యరసఝరి ఆధ్వర్యంలో కీర్తిశేషులు వేముగంటి జయప్రకాష్, కీర్తిశేషులు శ్రీమతి కన్నేపల్లి వరలక్ష్మి గారుల స్మృత్యర్థం నిర్వహించబడిన శతాధిక శతక ఉదాహరణ కావ్యాదుల ఆవిష్కరణ సభలకు నానీస్ మహతి ఛానల్ సవినయంగా సభక్తికంగా మిమ్మల్ని ఆహ్వానిస్తోంది. ఈరోజు అనంతఛంద రథసారథి సదా శారదామాత సేవలో తరించే తపించే సాహితీ బంధు ఛందశాస్త్ర రత్నాకర చందో బ్రహ్మ బ్రహ్మశ్రీ తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారి సారథ్యంలో శతావధాని చిరంజీవి ఉప్పలదరియం భరత్ శర్మ గారి వ్యాఖ్యానంతో సమస్యాపృచ్చక చక్రవర్తి పద్యవశంకర శ్రీ కంది శంకరయ్య గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరుగుతున్నది. నేటి కార్యక్రమంలో శ్రీ గోరుగంతు రామచంద్రం గారిచే సృజించబడిన రామచంద్రీయమని వ్యవహరించబడే దశ శతకములను వారి జామాత బ్రహ్మశ్రీ జొన్నలగడ్డ శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఆవిష్కరించబడుతున్నది. నేటి ప్రార్థనా పద్యాలు వారి చింతామణి శతకం నుండి గైకొనబడినవి. ఎంత మధురంగా ఉన్నవో కదా. మరి ఇంకే, అవతరించండి, ఆనందించండి, ఆశీర్వదించండి. స్వస్తి.
శ్రీనివాసరావు గారితో పాటుగా బ్రహ్మశ్రీ చింతా ప్రసాద్ వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
గ్రంథకర్త అయినటువంటి మా మామయ్య గారు బ్రహ్మశ్రీ గోరుగంతు రామచంద్రం గారి ఆబ్సెన్స్లో వారి దౌహిత్రుడు గరిమెళ్ళ వినయ్ అతన్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే వారి సేవకుడైనటువంటి చింత శ్రీకృష్ణ నాగప్రసాద్ గారిని నా తరఫున ఈ పుస్తకం ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాను.
Rachandriyam శ్రీ గోరుగంతు.
వీరు చల్లపల్లి రాజరాజేశ్వరి సంస్కృత కళాశాల మోడేకుర్నందు భాషాప్రవీణ చేసినటువంటి వారు.
అందరూ తమ కరతాళ ధ్వనులతో అభినందించవలసిందిగా ప్రార్థన అండి. Rachandriyam అనేటటువంటి కావ్యాన్ని శ్రీ గోరుగంతు రామచంద్రం గారు రచించారు. అది శ్రీ జొన్నలగడ్డ శ్రీనివాసరావు గారు, ప్రఖ్యాత కవివర్యులు, గణితోపాధ్యాయులు ఇప్పుడు ఆవిష్కరిస్తూ ఉన్నారు. అనంత ఛందంలో చాలా ముఖ్య పాత్రను పోషించేవారు వారు.
మామగారు రచించిన పుస్తకాన్ని అల్లుడు ఆవిష్కరించడం అనేటటువంటిది ఒక గొప్ప చిత్రం ఇక్కడ ఆవిష్కృతమైంది.
అలాగే ఈ పుస్తకానికి కవి అయినటువంటి బ్రహ్మశ్రీ గోరుగంతు రామచంద్రం గారు రిటైర్డ్ తెలుగు పండిట్ అండి. వీరు 75 సంవత్సరాల వయసు వచ్చే వరకు ఈ కవిత్వాలు కానీ ఇటువంటివి ఏమీ కూడా వీరికి అలవాటు లేవు. ఉద్యోగంలో ఉన్నప్పుడు కానీ ఉద్యోగ విరమణానంతరం కానీ త్రికాల సంధ్యావందనం చేసుకోవడం, అలాగే దేవతార్చన, సుందరకాండ సప్తసర్గ పారాయణం, విశేష దినాల్లో రామాయణం, భారతం, భాగవతం ఇటువంటి గ్రంథాలు, పురాణాల పఠనం, పూర్తిగా ఆధ్యాత్మిక చింతనలోనూ దైవారాధనలోనూ మునిగిపోయినటువంటి ఆయన్ని చెప్పాలంటే కొంచెం బలవంతం చేసి అల్లుడిగా ఫోర్స్ చేసి కవిత్వం వైపు మళ్ళించడం జరిగింది. గురువు గారు కూడా వారికి దూరపు బంధువులు, వరుసకి బ్రదర్ అవుతారు ఆయన. గురువుగారు కూడా కొంత బలవంతం చేయడంతో వారు వారి గ్రామంలో ఉన్నటువంటి ఈశ్వరుడైనటువంటి మల్లేశ్వరుడి పేరు మీద, అలాగే 100 సంవత్సరాలు పైబడి వారి గ్రామంలో పూజలు అందుకుంటున్నటువంటి చింతామణి గణపతి పేరు మీద గోపీకృష్ణ శతకము, శారదా శతకము, నైమిష వెంకటరమణ శతకము ఇత్యాది 10 శతకాలను మరియు కేశవనామాలను అన్నిటినీ కూరుస్తూ ఒక్కొక్క పద్యము మొత్తం 1125 పద్యాలు ఇందులో పొందుపరచడం జరిగింది. వారి యొక్క అంటే కవిత్వం పట్ల ఆసక్తి కంటే కూడా దీన్ని కూడా ఒక భగవరారాధనగా భావించి వారు ఇది చేయడం జరిగిందండి. వారి యొక్క ప్రయత్నాన్ని మీరందరూ కూడా అంగీకరిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా అనంతఛంద బృంద సభ్యులకు, గురువు గారికి, అలాగే వేగరాజు శ్రీరామ్ గారికి, కంది శంకరయ్య గురువు గారికి, ఇతర పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
చాలా చాలా ధన్యవాదాలండి. వారి సంబంధికులు, బాంధవులందరూ కూడా ఒకసారి వస్తే వారి సన్మానాన్ని అలాగే చిత్రాన్ని కూడా గ్రహించి వెళ్ళవచ్చు. ఇప్పుడు శ్రీ జొన్నలగడ్డ శ్రీనివాస్ గారిని సన్మానించవలసిందిగా వేదిక మీద ఉన్నటువంటి ఇప్పుడు గోరుగంతు రామచంద్రం గారి తరపున వారి దౌహిత్రుడు అలాగే వారి బంధువులు వచ్చేశారు. వారికి సన్మానం చేయవలసిందిగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దల్ని ప్రార్థిస్తూ ఉన్నామండి.
ఓకే రెడీ చూడండి.
ప్రసిద్ధ కవి విమర్శకులు అయినటువంటి చక్రాల లక్ష్మీకాంత రాజారావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఎవరన్నా వెళ్ళి వారిని తోడుకొని రండి. ఇటు బాబు. అయ్యా నమస్కారం.
అయ్యో పట్టుకోండి ఒకసారి. ఇదివరు సరే మీరు పట్టుకోండి, అలా చూడండి, అక్కడ అక్కడ ఇక్కడ ఇలా చూడండి. Okay, thank you. Camera ఇచ్చేస్తున్నాను మీకు.
చాలా ధన్యవాదాలండి. శ్రీ గోరుగంతి రామచంద్రం గారి పుస్తకావిష్కరణ ఇప్పుడు పూర్తయింది. ఇంతలోనే విచ్చేశారు మాన్యులు, అవధాని శేఖరులు, సంస్కృతాంధ్ర విద్వత్ కవివర్యులు, అలాగే అనేక ఛందస్సుల మీద పరిశోధన చేసిన